హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను కొయ్యింగ చేపల కూర అయితే చేస్తున్నాను.
చేప ముక్కలు రెడీ చేసుకోవాలి. ముందుగా మూడు స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుని పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేప ముక్కలు వేసి ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదు, కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉంచుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని మళ్ళీ ఇంకొకసారి చేప ముక్కలను తిరిగేసుకోవాలి. జాగ్రత్తగా తిరిగేసుకోవాలి, లేకపోతే విడిపోతాయి. తిరిగేసుకుని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉప్పు కారం బాగా పడుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత ఇప్పుడు తగినన్న వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి అటు ఇటు కదుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టేసుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ని, లేదంటే చేప ముక్క ఉడకదు లోపల. ఇప్పుడు కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా లవంగ మొగ్గల పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చేప ముక్కలకు తగలకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని దగ్గర పడేంత వరకు ఉంచాలి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముక్క విడిపోకుండా బాగా వచ్చింది. చేపల కూర అనేది గరిటె ఎక్కువసేపు అయితే తిప్పకూడదు, జాగ్రత్తగా సైడ్ని అయితే కదుపుకోవాలి. ఇప్పుడు నేను కరివేపాకు పొడి వేసాను కొద్దిగా, అలాగే పైన గార్నిష్ కోసం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని గార్నిష్ చేసుకున్నాను.
కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క ఫైనల్గా పిండుకుని రెడీ అయిపోతుంది చేపల కూర అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.